ఆసరా పెన్షన్ details మనం స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అంటే ప్రజెంట్ మన అకౌంట్లో అవైలబుల్ బ్యాలెన్స్ ఎంత ఉంది, లేటెస్ట్గా రిలీజ్ అయిన అమౌంట్ ఎంత ఉందని చెప్పేసి తెలుసుకోవాలంటే ఫస్ట్ ముందుగా మనం గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఆసరా పెన్షన్ అని చెప్పి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ పేజ్ అని చెప్పి చూపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం జూమ్ ఇన్ చేసుకుంటే ఇక్కడ క్విక్ సెర్చ్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ సెర్చ్ పెన్షనరీ డీటెయిల్స్ అని ఉంది కదా, సో దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇఫ్ ఒకవేళ మీ దగ్గర పెన్షనర్ ఐడి కానీ యూఐడి కానీ సదరం ఐడి ఏదైనా నెంబర్ దాంట్లో సంబంధించిన ఏ నెంబర్ ఉన్నా కానీ ఇక్కడ పైన బాక్స్లో ఇవ్వాలి, దాని నెంబర్ ఇచ్చేసి ఇక్కడ సెర్చ్ కొడితే వస్తుంది. లేదు మీ దగ్గర ఆసరా ఐడి ఆ పెన్షన్ ఐడి ఏవి లేవు అంటే ఇక్కడ చూపిస్తుంది కదా డిస్టిక్, మండల్, పంచాయతీ అని చెప్పేసి. సో ఇక్కడ వన్ బై వన్ నింపాలి. If suppose district Jangaon district, తర్వాత మండల్ సెలెక్ట్ చేసేసి చూద్దాం ఒకసారి. పంచాయతీ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ డైరెక్ట్ పెన్షనర్ నేమ్ ఒకరు తెలిసి ఉంటే వాళ్ళ నేమ్ కొట్టండి, లేదు అనుకుంటే డైరెక్ట్ సెర్చ్ కొట్టినా కానీ ఈ విలేజ్లో ఎంతమంది నేమ్స్ ఉంటే అంతమంది నేమ్స్ అనేది మాకు ఇక్కడ చూపిస్తుంది. యాక్చువల్గా అయితే ఇక్కడ చూపిస్తుంది డిస్టిక్ నేమ్ చెప్పేసి, మండల్ నేము, పంచాయతీ అని చెప్పేసి. సో వాళ్ళ ఐడీస్ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో లేటెస్ట్గా రిలీజ్ అయిన అమౌంట్ ఎంత అని చెప్పేసి కూడా ఇక్కడ లేటెస్ట్ రిలీజ్ అమౌంట్ ఎంత అని చెప్పేసి కూడా ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే పెన్షన్ అమౌంట్స్ అనేవి కొంచెం హైక్ అని అన్నారు, బట్ ఇంకా అది అఫీషియల్ అప్డేట్స్ ఏం రాలేవు. ఒకవేళ హైక్ అయినట్టు అయితే దానికి సంబంధించిన వీడియో కూడా మనం ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.